Navaratruల్లో మొదటి అవతారం బాలా త్రిపుర సుందరీదేవి. అమ్మకి ఇష్టమైనటువంటి నైవేద్యం క్షీరాన్నం లేదా గుడాన్నం. బాల కదండి, చిన్నపిల్ల. చిన్నపిల్ల ఏం తింటుంది? పాయసాలు లాంటివి, మెత్తని పదార్థాలు లాంటివి తింటుంది. అన్నప్రాసన చేసేటప్పుడు కూడా మొట్టమొదటిగా బెల్లం అన్నమే చేస్తాం. అలాగే అమ్మవారి navaratruల్లో మొదటి అవతారమైనటువంటి బాల కూడా భండాసుర వధలో భాగంగా 30 మంది రాక్షసుల్ని అమ్మ మొట్టమొదటిగా ఎత్తినటువంటి అవతారం కూడా చిన్న బాలిక రూపంలోనే అట. అమ్మకైతే నైవేద్యంగా ఈరోజు మనం క్షీరాన్నాన్ని సమర్పిస్తాము. ఇందులో స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో ఈ క్షీరాన్నాన్ని కొంచెమైనా పర్వాలేదు, కానీ స్వచ్ఛమైన ఆవు పాలు నీళ్లు కలపకుండా బెల్లం కానీ చక్కెర కానీ కలిపి చక్కగా చేయొచ్చండి. నేనైతే ఆవు పాలు చక్కెరతో చేస్తాను. మొదటి రోజున ఇలాగే చేస్తారు. శ్రీ విద్యా ఉపాసన కూడా ఎవరైతే సంకల్పించుకుంటారో వాళ్ళకి మొట్టమొదటిగా బాల మంత్రాన్ని ఉపదేశించడం జరుగుతుందన్నమాట. బాల అంటే చిన్న పిల్ల రూపంలో అమ్మ అనేకమైనటువంటి రూపాల్లో మనం ఆరాధన చేసినా కూడా అమ్మ దర్శన భాగ్యం ఇవ్వమ్మా అని చెప్పి అడిగిన ఉపాసనా పరులకైనా, అమ్మ దర్శనం కోసం పరితపించే వాళ్ళకైనా అమ్మ చూపించేటువంటి ఆ దర్శన భాగ్యం బాలిక మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఆ తల్లి నిజమైనటువంటి రూపాన్ని చూసి తట్టుకునేటువంటి శక్తి మానవ మాతృలుగా మాత్రమే కాదండి, దేవతలు కూడా ఒక్కో క్షణం దుర్లభం అంట. అటువంటిది ఆ తల్లిని మనం చూడాలి అన్నా, ఆ తల్లి దర్శనం కోసం పరితపించిన ఒక ఉపాసన ద్వారా, ఒక పూజ ద్వారా, ఒక నియమ నిష్ఠలతో చేసేటువంటి ఇటువంటి ఆరాధనలో అమ్మ ఒక్కసారైనా కనిపించమ్మా అని అడిగితే ఖచ్చితంగా చిరునవ్వులు ఒలికిస్తూ గజ్జల సవ్వడితో, గలగల గాజుల శబ్దాలతో అమ్మంట బాలిక రూపంలో పట్టు పరికిణి వేసుకుని చిరునవ్వులు ఒలుకుతూ కనిపిస్తుందిట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తే అమ్మ అంత పొంగిపోతుందండి. సాయంత్రం కుంకుమార్చన చేసుకోవచ్చు. బాలస్తుతి అని చెప్పి ఉంటుంది. బుద్ధిని, జ్ఞానాన్ని, వాక్చాతుర్యాన్ని ప్రసాదిస్తుంది తల్లి. తల్లి ఆరాధన చేసుకుంటే ముఖ్యంగా పిల్లల చేత చేయించడం అయినా, చిన్నపిల్లలు 9 ఏళ్లలోపు పిల్లలైనా 12 ఏళ్లలోపు పిల్లలైనా పిలిపించి వాళ్ళకి ఈరోజు సాయంత్రం తాంబూలం అనేది ఇచ్చామనుకోండి, ఆ రోజున మొదటి రోజున అమ్మ చాలా చాలా తృప్తి చెందుతుంది.
ఈసారి navaratri videos అన్నీ కూడా సిరీస్ రూపంలో చాలా ప్రత్యేకంగా పెడతాను అనే చెప్పాను. నా వంతు ప్రయత్నం అయితే నేను చేశానండి. రా వీడియోస్ లాగా అందించానంటే అప్పటికప్పుడు అక్కడ లైవ్గా నేను సిద్ధం చేసుకున్న ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ పెట్టాను. మీలో ఎంతమంది చూశారో కింద కామెంట్ చేయండి, ఎలా అనిపించింది కొత్తగా ఈసారి ప్రయత్నించినటువంటిది. లేదా santhoshi ఇలా కాదు, ఏదన్నా పూజ వస్తే ప్రతి సంవత్సరం ఎలా పెడతారో అలాగా పూజా విధానం అంతా వీడియోలో చూపించేసి మీరు మాట్లాడితే సరిపోతుంది అని అంటారా? మీ అభిప్రాయం అయితే తప్పకుండా నాతో పంచుకోండి. ఇదొచ్చేసి ఇంకా మనం పీఠం పెడతాము అనంగా ముందు రోజు ఏ ఏ ఏర్పాట్లు చేసుకోవచ్చు. ఈపాటికే మీరందరూ ఏర్పాట్లలో నిమగ్నం అయిపోయి ఉంటారు. కానీ నా వంతుగా కొన్ని విషయాలైతే ముహూర్తం గురించి కావచ్చు, కలసం పెట్టుకోవాలనుకునే వాళ్ళ కోసం కావచ్చు, ముఖ్యంగా నైవేద్యాలు, ముఖ్యంగా వంట పదార్థాలు. ఈసారి నేను చాలా వరకు కూడా మీకు వంటల్ని కూడా ఇంక్లూడ్ చేస్తున్నానండి. అయితే ఇందులో చూసేవి పూర్తిగా కూడా నా వరకు ఉండేటువంటి ప్రత్యేకంగా నేను చేసుకునేటువంటి వంటలు అన్నమాట. అంటే నేనేమి అంత పండితురాల్ని కాదు వంటల్లో, ఏదో తిన్నామా చేసుకున్నామా అన్నట్టుగా మాత్రమే టేస్టీగానే చేస్తాను, కానీ అంత డీప్గా వెళ్ళిపోను ఏది. బట్ ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటలు చేయడం నాకు చిన్నతనం నుంచే మా వాళ్ళ నుంచి అలవాటు కాబట్టి అది నాకు పెద్ద వింతేమి అయితే కాదు. సో అందుకే చాలామంది అడుగుతున్నారు కదా అని చెప్పేసి ప్రతి వీడియోలో వంటలు కూడా ఇంక్లూడ్ చేస్తున్నానండి. మీరు చూసేటువంటి వంటల్లో ఏదైనా ఎక్కువగా పప్పు, సాంబారు ఇవే ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళకి అనుకోండి మాంసాహారం తీసుకుంటారు కాబట్టి అందులో పోషక విలువలు ఉంటాయని వాళ్ళు భావిస్తారు. మాంసాహారం తినని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అన్ని మాంసకృతులతో పాటు మనం చేసేటువంటి పనికి, జీవనశైలికి బలాన్ని ఇచ్చేది పప్పు మాత్రమే అన్నమాట. అందుకే ఆ పప్పులో వెరైటీలు చాలా వరకు చూపిస్తున్నాను. ఫ్రైలు, కొన్ని ముద్ద కూరలు కూడా చూపిస్తానండి. అంటే గ్రేవీ కర్రీస్ అంటారు కదా, అవి కూడా చూపిస్తూ ఉంటాను. వీలైనంత వరకు నేను పెట్టే ప్రతి వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. అవి మీరు ఒకసారి చూస్తూ ఉంటే మీరు ఎప్పుడైనా ఏదైనా పర్వదినం వచ్చినప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఇంక్లూడ్ చేస్తున్నాను. వద్దు అనుకుంటే చెప్పండి కింద కామెంట్ బాక్స్లో, నాకేం పర్వాలేదు. ఎందుకంటే ఒకటి తగ్గిపోతుంది షూట్ చేయడం అనేది. ఏదైనా మీకోసం చేస్తున్నదేనండి, కొంచెం ప్రత్యేకంగా విభిన్నంగా వెళదాము అనుకునే చేస్తూ ఉన్నాను. ఇంకా లాస్ట్ 1.5 ఇయర్గా గడప ముందర ఉండేటువంటి ప్రధాన ద్వారం అలాగే ఉండి నాకు కొంచెం బోరింగ్గా అనిపించింది. అందుకే ఈసారి ఈ స్టిక్కర్స్ అవి తీసుకొని విభిన్నంగా అలంకారం చేసుకున్నాను. చాలా చాలా బాగా అనిపించింది. దీనికి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ వీడియో మీకు నేను పెడతానండి. నాకు అంత బాగా నచ్చిందనమాట. అండ్ ఆర్గానిక్వి గంధము, ఎర్రచందనం ఇవన్నీ కూడా ఎక్కడ తీసుకున్నారు అని అడిగారు. వాటి వివరాలు కూడా నేను పెడతానండి, తప్పకుండా ఆ వీడియోస్ కూడా చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందు రోజు అంటే నవరాత్రుల్లో పీఠం పెట్టాలనుకునే వారికి ముహూర్తం చెప్తున్నానండి. అక్టోబర్ 3వ తారీఖు గురువారం నాడు ఉదయం 6 గంటల నుంచి 7:30 గంటల మధ్య కలశం పెట్టుకునే వాళ్ళైనా, అఖండ దీపం పెట్టుకునే వారికైనా, కలశం లేకుండా అఖండ దీపం లేకుండా పూజ గదిలో చేసుకునే వారికైనా, ఎటువంటి ఆర్భాటాలు లేకుండా నార్మల్గా ఒక పీఠం పెట్టి పూజ చేద్దాం అనుకుంటున్నానండి అనుకునే వాళ్ళకైనా చక్కగా అమ్మవారిని స్థాపన చేసుకునేటువంటి ముహూర్తం ఉదయం 6 నుంచి 7:30 వరకు బాగుందండి. ఒకవేళ సాయంత్రం చేసుకోవాలి అని అనుకుంటే సాయంత్రం కూడా 6:30 గంటల నుంచి మొదలు పెడితే గనక 8 లోపల పీఠం పెట్టుకొని చక్కగా పూజ అనేది చేసుకోవచ్చండి. మొదటి రోజున ఎవరైతే పీఠం పెట్టుకొని పూజ చేసుకోవాలనుకుంటారో బాలా త్రిపుర సుందరిగా అమ్మవారు కావచ్చు, లేదా మీరే రూపంలో అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటున్నారో ఆ విధంగా పూజ చేసుకునేలాగా మంత్రాలు లేకుండా షోడశ ఉపచారాలు అంటే ఏంటని చాలామంది అడుగుతారు. చాలా సులభంగా అర్థమయ్యేటట్టుగా నేను అక్కడ రా వీడియోతోనే, అంటే లైవ్లోనే పూజ చేస్తూ మీకు నేను వీడియో నెక్స్ట్ దీని వెంటనే పెడుతున్నానండి. దయచేసి ప్రతి వీడియో చూసి ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నిజంగా నేను ఎఫర్ట్ పెట్టాను, మీకు కొత్తగానే సమాచారం ఇచ్చాను అని మీలో ఎంతమంది కనిపిస్తుంది అనేది మీ లైక్స్ ద్వారా తెలిసిపోతుందండి. మీరు లైక్ ఇవ్వలేదు అంటే మీ ఎవరికీ నచ్చలేదు అనే నేను అనుకుంటాను. సో ఈసారి వెయిట్ చేస్తాను ఎంతమంది లైక్ చేస్తారు, నిజంగా నచ్చిందా లేదా అనేది. అలాగే నైవేద్యాల ప్రత్యేక వీడియో అడిగారు చాలామంది. నైవేద్యాలు అమ్మవారికి చాలా సులభమైనవి. మనకి అమ్మ పెద్ద పరీక్షలు పెట్టదండి భోజనం విషయంలో, తనకు నివేదించే విషయంలో. అన్నీ మనం నిత్యం పండగల్లో చేసుకునేవే ఉన్నాయి నైవేద్యాలు. మీరు కూడా అందరూ గమనించే ఉంటారు. ఒక పులిహోర, ఒక క్షీరాన్నం, ఒకరికేమో శనగలు, ఒక్కొక్క రూపంలో ఆ తల్లి ఉంటారు కదా. ఓ రోజు గారెలు అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా, ఓ రోజు దధ్యోజనం అని చెప్పేసి, ఓ రోజు పూర్ణం బూరెలు, లేదంటే చక్కెర పొంగలి. చాలా సులభంగా మనం చేసుకునేవే. వాటన్నిటినీ అందరికీ తెలిసినవే. ఏదైనా ప్రత్యేకంగా ఉన్నాయనుకోండి, ఇప్పుడు తిలన్నం, మినప అన్నం అని చెప్పి ద్వాదశ పౌర్ణమి వ్రతం అప్పుడు వచ్చాయి. అప్పుడు మీకు నేను అవి చూపించాను. మినప అన్నం వరకు ఇంకా రాలేదు మనము, కానీ మీకు నేను చూపించాను. అలా ప్రత్యేకంగా ఉండేవి ఏదన్నా అయితే నేను చూపిస్తానండి. పైగా చాలా ఛానల్స్ ఉన్నాయి, సంప్రదాయ పద్ధతిలో ఎలా చేసుకోవచ్చు, టెంపుల్లో వచ్చిన రుచి ప్రకారం ఎలా చేసుకోవచ్చు, ఇలా వర్ణించేవి చాలా చాలా ఛానల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి నైవేద్యాల విషయంలో మంది అంత డీప్గా వంటల్లో కూడా వెళ్ళే ఛానల్ కాదు కాబట్టి మీకు ఉపయోగపడాలని ఈ సంవత్సరం విభిన్నంగా ప్రయత్నిస్తూ ఉన్నాను. ఏదో ఒక విషయం మీ అందరితో పంచుకోవాలి అనుకున్నాను. అలాగే ముందు రోజున మనం సిద్ధం చేసుకోవాల్సినటువంటి వాటిలో చాలామంది అనుకుంటారు కలశాన్ని ముందు రోజు కూడా మేము పరిశుభ్రంగానే ఉన్నామండి కాబట్టి సిద్ధం చేసి పెట్టుకోవచ్చు అనుకుంటారు. అలా ఎప్పుడూ చేయకూడదండి. పూజకు ముందర ఇంకా పండితులైతేనండి అంతా దీపారాధన అవి అయిపోయిన తర్వాత కలశ స్థాపన అని ఎక్కడైతే వస్తుందో అక్కడ పెడతారనమాట. ఇప్పుడంటే మనము సులభంగా ఉంటుందని చెప్పేసి ముందే ప్రిపేర్ చేసుకుని కలశ స్థాపన వచ్చినప్పుడు దాని మీద నీళ్లు చల్లుతున్నాం. కానీ పూజకు ముందరే కలశాన్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. తలస్నానం అది చేసుకుని నైవేద్యం విషయంలో మాత్రం కంగారు పడకండి. ఒక బెల్లం ముక్క కానీ, కొబ్బరికాయ కానీ, పానకం కానీ, వడపప్పు కానీ పొద్దున్నే 6 గంటల లోపల చేసేసుకుంటే అప్పుడు పెట్టండి. పెట్టి తర్వాత మధ్యాహ్నం అన్ని వంటకాలు వండిన తర్వాత అమ్మకు నివేదించిన తర్వాత చక్కగా నైవేద్యం అనేది అమ్మవారికి సమర్పించవచ్చండి. పొద్దున్నే చేసేయాలి అనేటువంటి హడావుడైతే పడకండి. ఒక్క ఐటమే చేస్తున్నాం కదా, ఒక్కటే కదా ప్రిపేర్ చేయాల్సిన పదార్థం అనుకుంటే అది మీ వీలు, పూజ సమయానికి చేసుకుంటాము అనుకున్నా కూడా మంచిదే, చేసి మనం పెట్టుకోవచ్చు అనమాట. navaratri కి సంబంధించి సమాచారపరమైనటువంటి సిరీస్లో వీడియోస్లో ఇంకొక 2 ఉన్నాయి అనుకున్నాను నేను. సో అవి కూడా పెట్టేస్తానండి నేను, తప్పకుండా చూడండి. ఇప్పటి వరకు అయితే మన ఛానల్లో ఆ వీడియోస్ నేను పెట్టలేదు, సో ఆ సమాచారం అయితే ఇస్తాను నేను. ముందు రోజే ఇంటిని శుభ్రం చేసుకోవచ్చా, గడపకి పూజ చేయొచ్చా, ముందర ముగ్గు వేసేసుకోవచ్చా, పని సులభం అవుతుంది కదా అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. ముందు రోజే ఇంటిని శుభ్రం చేసుకోవడం అనేది మామూలుగా అయితే ఎవ్వరూ చేయరండి.
అసలు ఇలాంటి విశేషాలు ఉన్నప్పుడు పొద్దున్నే లేచిన వెంటనే ఫస్ట్ చీపురుతో ఇల్లంతా ఊడ్చేసుకోవచ్చు. తర్వాత స్నానం చేసుకొని రావాలి. ఆ తర్వాత ఇంటిని తడిగుడ్డ పెట్టుకోవాలి. ఆ తర్వాత గడప పూజ కావాలంటే, అంటే గడపకు పసుపు రాసి బొట్లు పెట్టుకోవడం ముందు రోజు సాయంత్రం చేసేసుకోవచ్చు. కావలసిన అన్ని పూలదండలు గుచ్చుకోవడాలు, పీఠం సిద్ధంగా పెట్టుకోవడం, అమ్మవారిని పెట్టకుండా పీఠం మాత్రమే అలంకరించాలి, సిద్ధంగా పెట్టుకోవాలనుకున్న వస్తువులన్నీ అన్నీ కడిగేసుకొని బ్రాస్ ఐటమ్స్, అమ్మవారి విగ్రహాలు, పటానికి బొట్లు పెట్టుకోవడం ఇవన్నీ చేసేసుకోవచ్చు. కానీ పూజ సమయానికి మాత్రమే కొన్ని చేయాల్సి ఉంటాయి. అవేంటంటే పొద్దున్న లేచాక ఇంటి ముందర ముగ్గు వేసుకోవడం అయినా, ఇంట్లో తడిబట్ట పెట్టుకోవడం అయినా, ఒక రాత్రి గడిచింది అంటే అది ముందు రోజు అంటే రోజు మారింది కాబట్టి మనకి చేంజ్ అనేది కనిపిస్తుంది అని చెప్పి శాస్త్రం చెప్తోందండి. కాబట్టి ముందు రోజే తడిగుడ్డ పెట్టుకోవడం లాంటివి అయితే మామూలుగా అయితే చెయ్యరు. ఇంకా మీకు కుదరదు అని అనుకుంటే పొద్దున్న లేచిన తర్వాత గడప బయట ముగ్గు మాత్రము, వాకిట్లో ముగ్గు మాత్రము ఫ్రెష్గానే వేసుకోవాల్సిందండి. పొద్దున్నేను వేసుకొని ఇల్లంతా పసుపు నీళ్ళు ఒకసారి చల్లుకున్నామనుకో చక్కగా అది కూడా శుద్ధి కిందే వస్తుందన్నమాట.
మీకు నేను షూట్ చేసి చూపిస్తున్నాను అని కాదు, కానీ ఈ వీడియో కూడా అండి షూట్ చేసేటువంటి రోజున పొద్దున్న 4 గంటలకు ప్రారంభించాను ప్రతిదీ కూడాను. బయట ముగ్గు వేయడం దగ్గర నుంచి నైవేద్యం ఫస్ట్ ప్రిపేర్ చేయడం, తర్వాత గడప పూజ చేసుకోవడం, ఆ తర్వాత బయట ముగ్గు వేయడం దగ్గర నుంచి అలంకారం దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఈ పూజ షూట్ అంతా కంప్లీట్ చేయడానికి మీకు ఇంతకు ముందు కూడా 2 వీడియోలు పెట్టాను కదా, ఫస్ట్ వాటిని రిలీజ్ చేశాను, మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే ముందు రోజు ఏర్పాట్ల కింద షోడశ ఉపచారాలతో వీడియో కింద నెక్స్ట్ నేను రిలీజ్ చేస్తున్నాను అనమాట. ఎట్ ఏ టైం రెండు కూడా ఇప్పుడు. సో లాస్ట్ మూమెంట్లో అయినా చూస్తారు, ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశం, లేకపోతే అది అలాగే ఉంటే నెక్స్ట్ ఫర్దర్గా ఎప్పుడైనా యూజ్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో అనమాట. ఇదంతా కంప్లీట్ అయ్యి 12 వరకు నేను ఇవన్నీ కంప్లీట్ చేసుకుని 12కి ఆఫీస్కి వెళ్ళాను అనమాట. కాబట్టి ముందు రోజు ఏదైనా కూడా హడావుడిగానే ఉంటుందండి, ముహూర్తం ప్రకారం మనం చేయాలనుకున్నా కూడా. నెక్స్ట్ ఒక రెండో రోజు మూడో రోజు నుంచి నెమ్మదిగా అన్నీ అలవాటు అయిపోతాయి. ఇది స్వచ్ఛమైన ఎర్రచందనం సర్టిఫైడ్ అనమాట. మీకు ఆ వీడియోస్ కూడా పెడతా. మ్యాక్సిమం navaratruల్లో అమ్మతో గడిపేలాగే, అమ్మకు సంబంధించిన సమాచారంతో ఉండేలాగే నేను వీడియోస్ పెట్టడానికి ప్రయత్నిస్తాను. కొత్తగా చేసిన ఈ ప్రయత్నం ఎలా ఉంది అనేది చెప్పండి. తప్పకుండా అమ్మవారి ఆరాధన ప్రతి ఒక్కరూ చేసుకోవాలి అని
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఎలాంటి ఆర్భాటాలకు పోకుండా ఎంతవరకు చేయగలమో అంతవరకు అమ్మ ఆరాధనకు ప్రాధాన్యతనివ్వండి. అవ్వకపోతే టెంపుల్కి వెళ్ళడం, ప్రతిరోజు గుడికి వెళ్ళినా సరిపోతుంది. ఈ 9 రోజులు కుదరకపోతే మహర్నవమి ఒక్కరోజు చేస్తే సంవత్సరం అంతా అమ్మవారి ఆరాధన చేసినటువంటి ఫలితం వస్తుంది. లేదు అంటారా, లాస్ట్ 3 రోజులు సప్తమి, అష్టమి, నవమి, దశమి రోజున అమ్మ ఆరాధన. ఇవేం కుదరకపోతే మహాదశమి రోజున చక్కగా అమ్మ ఆరాధన చేసుకోవచ్చు. మరొక విభిన్నమైనటువంటి ఒక 2 వీడియోల కంటెంట్స్తో మీ ముందుకు వస్తాను. నమస్తే.